ఈరోజు మనం రోజు చేసే ఎగ్ ఫ్రై లాగా కాకుండా వెరైటీగా అలసందల కోడిగుడ్డుతోటి కోడిగుడ్డు ఫ్రై చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, ఉడికించిన అలసందలు, సాల్ట్, పసుపు, కారం, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు, సాల్ట్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయినాయండి. తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారం అంతా బాగా మిక్స్ అయిందండి. తర్వాత మనం ఉడికించినటువంటి అలసందలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అలసందల కారం సంగట్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఎలా అయినా తినచ్చు, లేకపోతే కోడిగుడ్లు వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అలసందలన్నీ బాగా ఫ్రై అయ్యండి. తర్వాత మనం ఎగ్స్ తీసుకున్నాం కదా, ఎగ్స్ అన్ని బ్రేక్ చేసుకొని అలసందలు వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్ని బ్రేక్ చేసుకొని అలసందలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ని రెండో వైపు తిప్పి వేసుకోవాలండి. ఇలా టూ సైడ్స్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అంతా రెడీ అయిందండి. బాగా ఫ్రై అయింది. ఇలా మనం రోజు చేసుకునేవి కాకుండా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అలసంద కోడిగుడ్డు ఫ్రై రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.